హాయ్ ఫ్రెండ్స్, ఇలా చూడండి, నేను ఊరికి వెళ్ళాను. మా చెల్లెలు ఇలాంటి ఊరగాయ పెట్టించింది. ఎప్పుడైనా చూసారా మీరు ఎలాంటి ఊరగాయ? ఏమంటే అది ఊరగాయ మామిడికాయ బాగా కొట్టి ముక్కలు చేసిన తర్వాత అన్నీ ఎండబెడతాడు ఫ్రెండ్స్. మామిడికాయలు ఎండబెట్టి బాగా తర్వాత మళ్ళీ ఆ నీళ్ళలో వేస్తారు. ఉప్పు పసుపు వేసి బాగా ఊరబెడతారు. ఎండలో వేసి మళ్ళీ తర్వాత ఆ నీళ్ళలో వేస్తారు. ఎండలో వేయడం రోజు కాస్త ఆ నీళ్ళు ఎగిరిపోయే వరకు ఇలా అయింది. తర్వాత తిరగబోస్తారు. పోపు పెట్టేస్తే ఇలా ఉంటుంది ఊరగాయ, చాలా బాగుంటుంది. అయితే మా చెల్లెలు పెట్టించింది. నేను పప్పు చేశాను, ఊరి నుంచి వచ్చాను, ఇప్పుడే పప్పు చేశాను. కానీ ఏమో పెరుగు వేసుకొని చూడండి, గట్టిగా ఉంది పెరుగు. మా పక్కింటి వాళ్ళ దగ్గర తీసుకొచ్చాను, గట్టి పెరుగు వేసుకున్నాను. ఇలా ఒక్క ఉప్పు పెట్టుకొని ఊరగాయ ఇలా నంచుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.